Hi hello friends, welcome to my channel. ఈరోజు నేను వీడియోలో మా ఇంట్లో బ్లౌజ్ క్లాత్లు వేస్ట్గా మిగిలిపోయిన వేస్ట్ క్లాత్లతో ఏం చేయబోతున్నానో మీరు ఈ వీడియోలో చూడండి ఫ్రెండ్స్. ఈ రెండు కాంబినేషన్లో బాగుంటుందని ఇవి తీసుకున్నాను. ఇది లైనింగ్ కోసం మా అమ్మమ్మ చీర ఉంటే పాత చీర తీసుకున్నాను, దీనికి మ్యాచింగ్ అవుతుందని. ఇది పక్కన పెడదాం. ఇది పైన బాడీకి వేయడం కోసం ఈ క్లాత్ తీసుకుంటున్నాను. ఇది కూడా మిగిలిపోయిన వేస్టే క్లాతే, వేస్ట్ క్లాతే. ఈ బ్లౌజ్ క్లాత్లతో మా పాప కోసం నేను ఒక ఫ్రాక్ కుట్టబోతున్నాను. అది కూడా రెడీమేడ్ ఫ్రాక్ లాగానే కుట్టాలని డిసైడ్ అయ్యాను. ఇది పైన బాడీకి వేయడం కోసం బాగుంటుందని తీసుకున్నాను. పొడవు వచ్చేసి పదకొండు ఇంచులు పెడుతున్నాను. వెడల్పు వచ్చేసి ఇది కూడా పదకొండు ఇంచులే. ఇప్పుడు ఒక మార్క్ వేసుకొని ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. నాకు ఎంత క్లాత్ కావాలో అంత కట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర కూడా ఇలాంటి బ్లౌజ్ పీసులు ఉంటే మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఎక్కడా స్లిప్ చేయకుండా నా వీడియోని చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మనకు ఎంత పొడవు ఎంత వెడల్పు కావాలో చూసి కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు ఈ క్లాత్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు నాలుగు మడతలు వేసుకోవాలి. క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ రెండు ఓపెన్ చేసుకుంటున్నాను. బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ తీయాలంటే ఫస్ట్ ఓపెన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఫోల్డ్ చేస్తున్నాను. నెక్ ఇక్కడ నెక్ దగ్గర నుంచి ఇక్కడ రెండు ఇంచులు పెట్టాను. షోల్డర్ షోల్డర్ కూడా రెండు ఇంచులు. హ్యాండ్ డౌన్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను.
ఫస్ట్ నేను హ్యాండ్ డౌన్ తీసుకుంటున్నాను. నెక్ అనేది మనం ఫస్టే తీయలేం కదా, back neck front neck same వచ్చేస్తుంది. అందుకని రెండు పీసులు ఓపెన్ చేసి తీసుకోవాలి. ఫస్ట్ ఒక పీస్కి ముందు ముందు భాగంలో నెక్ కొంచెం డౌన్గానే ఉంటుంది కాబట్టి ఫస్ట్ నేను నెక్ డౌన్ తీస్తున్నాను ఫ్రంట్ పార్ట్కి. నెక్ డౌన్ వచ్చేసి నేను మూడు ఇంచులు పెట్టాను. ఇప్పుడు నెక్ డౌన్ తీద్దాం. నెక్ డౌన్ తీయడం అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి నెక్ డీప్ తీయాలి. ఇక్కడ కూడా నెక్ వెనకాల కింద కొంచెం చిన్నగానే పెడుతున్నాను, భుజాల దగ్గర జారిపోకుండా ఉండడం కోసం. దీనికోసం నేనేం లాడలు పెట్టడం లేదు, రెండు ఇంచులు పెట్టాను డౌన్. ఇక్కడ ఈ షోల్డర్ ఎంత ఉందో చూసి ఒక మార్క్ వేసుకొని ఇది కట్ చేసేసుకుంటున్నాను. కొంచెమే కాబట్టి నేనేం గీసుకోలేదు. ఇలా కట్ చేసుకోవాలి. Back part front part cut చేయడం అయిపోయింది. ఈ పీస్ వచ్చేసి కింద అంబ్రిల్లా కటింగ్లా వేయాల వేయాలని తీసుకున్నాం కదా ఫ్రెండ్స్ గవన్కి. ఇక్కడ స్పేస్ సరిపోదు, కింద వేసుకుందాం పదండి. ఫస్ట్ క్లాత్ని నాలుగు మడతలు వేసుకోవాలి. ఎలా చూపిస్తున్నానో అలా వీడియోలో చూపించినట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా వేసుకుంటే క్లాత్ మొత్తం ఎంత రౌండ్గా కావాలో అంత రౌండ్గా పెట్టుకోవచ్చు. మనం అంబ్రిల్లా కటింగ్ కోసం పైన కట్ చేస్తాం కదా, దీన్ని నేను ఏం పైన కట్ చేయకుండా తీసాను. ఇలా రౌండ్గా గీసుకోవాలి ఫస్ట్. నేను పదిహేడు ఇంచులు పెట్టుకున్నాను పొడవు. ఇలా రౌండ్గా గీసుకోవాలి ఫస్ట్.
రౌండ్గా కట్ చేసుకోండి. అయిపోయింది. కింద లంగా కట్ చేయడం కూడా అయిపోయింది అంబ్రిల్లా కటింగ్లో. ఇది ఇలాగే రౌండ్గా పెట్టుకోవాలి. ఇక్కడ మధ్యలో ఒక టిక్ వేసుకోండి. ఇక్కడ నడుము నడుము దగ్గర కొలతలు కావాలి కాబట్టి అక్కడ సగానికి వేసుకున్నాం కదా, అటు ఇటు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బాడీకి పెట్టడం కోసం, అటాచ్ చేయడం కోసం. బాడీ ఎంత ఉందో అంత చూసి, బాడీ వచ్చేసి ఒక ఐదు ఇంచులు ఉంటుంది, ఇటు ఐదు అటు ఐదు. ఇలా ఇక్కడికి మార్క్ వేసుకోండి. సగంలో ఇక్కడ దాకా, ఇక్కడి నుంచి ఇక్కడ దాకా నడుము ఉంది కాబట్టి నడుము కొలతలు అలా కట్ చేయకూడదు. అలా కట్ చేయకుండా ఇక్కడే కొంచెం చూపిస్తాను చూడండి. ఇలా క్లాత్ని ఓపెన్ చేసుకోవాలి. క్లాత్ని ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం బొర్ర పెట్టి ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. మనకు నడుము ఎంత కావాలో అంత. అయిపోయింది, కటింగ్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో క్లాత్ మొత్తం. ఎంత రౌండ్గా కావాలో అంత రౌండ్గా కనిపిస్తుంది. ఇలా బాడీ అటాచ్ చేసేయాలి. ఎలా డిజైన్ చేశానో స్టిచ్చింగ్ చేసే వీడియోని తప్పకుండా చూడండి. నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఈ క్లాత్ వచ్చేసి నేను నడుము దగ్గర బెల్ట్ వేయడం కోసం తీసుకుంటున్నాను. ఇది హ్యాండ్స్ కోసం తీసుకున్నాను ఫస్ట్ నేను. దీనికి హ్యాండ్స్ పెడితే బాగుండదని హ్యాండ్స్ పెట్టలేదు. ఫస్ట్ నేను ఇది బెల్ట్ కోసమే తీసుకుంటున్నాను. నడుము దగ్గర ఒక నాలుగు ఇంచుల క్లాత్ కట్ చేసుకోవాలి ఫస్ట్ మనం. ఇలా ఫోల్డ్ చేసి నాలుగు ఇంచులు రావాలి. దీనికి నేనేం హ్యాండ్స్ పెట్టడం లేదు ఈ డ్రెస్కి. ఎక్కడ స్లిప్ చేయకుండా నా వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Please friends, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉండండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.